ఇంట్లో కొంచెం టైం దొరికింది, అత్తమ్మతో మాట్లాడదాము అని చెప్పి కూర్చున్నా. ఈ లోపల గుంటూరు నుండి పార్సల్ వచ్చింది. గుంటూరు సఖీ మ్యాచింగ్ సెంటర్. రెగ్యులర్గా వాళ్ళ దగ్గర కొత్త స్టాక్ రాగానే నాకు వీడియో కాల్ చేస్తారనమాట, కొన్ని సెలెక్ట్ చేసుకుంటా. అయితే అత్తమ్మ దేనికి రియాక్ట్ అవ్వలేదు, కానీ ఈ క్లాత్ చూడగానే ఏమంటుందో మీరే వినండి. ఏమన్నావమ్మా ఇది చూడగానే?
ఇది కొన్ని సంవత్సరాల క్రిందట జాకెట్ కుట్టించుకున్నాను. సేమ్ ఇదే. అంటే ఇంత పెద్దగా కాదు. చిన్న చిన్న అన్నట్టు రంధ్రాలు. చిన్న పువ్వులు అన్నట్టు. ఇవి పెద్దగా ఉన్నాయి కదా! అవి చిన్నగా ఉండేవి.
దీన్ని చికెన్ కారీ వర్క్ అకోబా అంటారండి. ఇది క్లాత్ నగర్ రెడ్ కలర్ క్లాత్ ఉంది, అది మొత్తం కంప్లీట్ చుడిదార్ సెట్ ఉంది. ఇదెందుకు తెప్పించాను అంటే ప్యాంట్ లేదా బ్లౌజ్ వైట్ ఒకటి కుట్టించుకుంటే చాలా వాటి మీదకి వస్తుంది కదా. 395 రూపీస్ మీటర్, ప్యూర్ కాటన్ మీద హకోబా వర్క్ అనమాట. అయితే అత్తమ్మ అప్పట్లో నిజంగానే అప్పటివన్నీ మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయమ్మా, ఓల్డ్ is gold అన్నట్టు
సేమ్ అట్లనే వస్తున్నాయి. కాకపోతే మేము తొడిగి ఇది చేసినయి మధ్యన ఆపేసి మళ్ళీ ఇప్పుడు అవే ఇది చేస్తుండ్రు.
మేము మళ్ళీ వేసుకుంటున్నాం.
కొత్తయి కొత్తయి అనుకుంటా.
ఇప్పుడు అప్పట్లో ఎన్టీ రామారావు, సావిత్రి గారు అట్లా చాలా మూవీస్ వస్తుండే కదా, అందులో సావిత్రి గారు వేసుకున్న లాంటివి, జమున వాళ్ళు వాళ్ళందరూ వేసుకున్న లాంటివి మళ్ళీ మీరు షాప్లో తెచ్చుకొని వేసుకుంటుంటారు.
ఆ!
అట్లా ఫ్యాషన్ ఉంటున్నామా
అట్లా ఇగ ఉన్నోళ్ళు ఏసుకున్నారేమో గానీ తెచ్చుకోవడం.
అంటే అప్పుడు షాప్లో కనిపిస్తేనే తెచ్చుకోవడం, ఇప్పటిలాగా ఆన్లైన్లో ఇట్లా చూసుకొని తెచ్చుకోవడం లేదు కదా.
హుహు. అట్లేం లేదు. హుహు.
అప్పుడు నువ్వు సెలెక్ట్ చేస్తుంటివా, మా అమ్మ సెలెక్ట్ చేస్తుంది?
మామనే. మనదేం లేదు అక్కడ పెత్తనం.
మా మామ అనగానే మా అత్తమ్మ స్టార్ట్ చేస్తుంది. ఎంత సీరియస్గా ఉన్న అత్తమ్మ సైలెంట్గా ఉన్న మామయ్య టాపిక్ రాగానే ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది, ఇట్లా చేస్తుండనే అట్లా చేస్తుండనే అని చెప్పేసి. అప్పుడు ఇప్పుడు ఓన్లీ కాటనే కట్టుకుంటావు కదా అత్తమ్మ, అసలు సిల్క్ కట్టుకొనే కట్టుకో కదా, అప్పుడు కట్టుకుంటుంటివా?
హ్మ్. అప్పుడు సిల్కే కదమ్మా! మామయ్య చనిపోయినంక ఆ సిల్క్ చీరలు కడుతూ కడుతూ ఆలోచనలా ఇట్లా కొంగు బట్టి అది పడితే కాలుతున్నాయి. కాలుతుంటే పిల్లలన్నారు, "వద్దమ్మా నువ్వు పిచ్చి పిచ్చిగా అయిపోతున్నావు. కాటన్ అంటే" కాటన్ అలవాటై ఇప్పుడు సిల్క్ అన్నదే మర్చిపోయినా.
సో అట్లా అనమాట. ఇప్పుడు సిల్క్ అస్సలు కట్టుకోదు, ఓన్లీ కాటనే కట్టుకుంటుంది.
కట్టదు.
అసలు ఎన్ని చీరలు ఉంటాయి తెలుసా? మీరు అంటారు అత్తమ్మ కట్టుకోదు ఎప్పుడు ఇవే కట్టుకుంటుంది అంటే, నేను తెస్తూనే ఉంటా, ఎక్కడికి వెళ్తే ఏది నచ్చితే అది నేను తెస్తూనే ఉంటా, శారీస్ ఫుల్ ఉంటాయి, కానీ కట్టుకోదు. ఇంట్లో 4 చీరలే కట్టుకుంటుంది, గంజి పెట్టుకోమన్నా కూడా పెట్టుకోదు. గంజి ఎందుకు పెట్టుకోవమ్మా నిజంగానే నువ్వు?
మెత్తగా మెత్తగా ఉండాలి కదా! ఊకే గరుకు గరుకంటే నాకు చిరాకొస్తది.
ఇట్లా స్టిఫ్గా ఉంటుంది, నేను కంఫర్టబుల్గా ఉండలేను అని అంటది. వైట్ శారీస్ అంటే ఇష్టం కానీ కట్టుకోదు, ఎందుకు బెరీ వద్దు అంటాడు అని చెప్పేసి.
పిల్లలు వద్దనడం కాదు. నేనే ఏదైనా పట్టుకొని ఇట్లా అంటా. అప్పుడు ఆ పసుపు గానీ, కుంకుమ గానీ ఏదో ఒకటి అంటుకున్నది అనుకో, దాన్ని ఇక వేయబుద్ధి కాదు.
వైట్ శారీ అంటే గుర్తొచ్చింది, ఒక జోక్ చెప్తా మీ అందరికీ. పెళ్ళైన కొత్తలో ఇదే ఇల్లు, కానీ అక్కడ చూసారా చిన్న ఉంది కదా ఇల్లు. సో ఫస్ట్ BHL వాళ్ళకి మాకు అట్లా ఇచ్చారనమాట. అట్లనే ఉండేవి ఇవన్నీ హౌస్లు. సో నా పెళ్ళప్పుడు కూడా హౌస్ అట్లనే ఉంటుండే. సో ఏంటి అంటే హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇంకొక హాల్ ఉండేది చిన్నగా, అక్కడనే అంత భోజనం చేయడానికి డైనింగ్ లాగా ఉండేది. ఇటు సైడ్ కిచెన్, ఇటు ఒక బెడ్రూమ్, ఇటు ఒక బెడ్రూమ్ ఉండేది అనమాట. నేను మా ఆయన ఫారెన్లో ఉండేవాళ్ళం. మా అత్తమ్మ ఒక్కతే ఉందని చెప్పేసి మా పెద్ద ఆడపడుచు వాళ్ళ కొడుకుని అత్తమ్మ దగ్గర ఉంచుకునేది. సో అప్పుడు BHL వాళ్ళు ఏం చేశారంటే స్లాబ్ లేదు, అట్లా బిట్స్ బిట్స్గా వాళ్ళు రెడీమేడ్ స్లాబ్ వేసారనమాట. అవి చాలా రోజుల తర్వాత అందరికీ ప్రాబ్లం వచ్చినాయి కదమ్మా, ఉరిసేవన్నమాట, వర్షం పడితే కురిసేవి, వాటర్ పడేవి.
అందరికి అదే ఏంటది వాటిని ఏమంటారు, సిరికి వాళ్ళ అని ఎండ కొడితే చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటే ఎండ కొడుతుంది అని వేసిన, కానీ వేస్ట్ అవి.
సిరికి వేస్ట్. అందరికీ అదే ప్రాబ్లం వచ్చి అందరు ఇంకా ఆ ఇల్లులు తీసేసి మళ్ళీ కట్టించుకున్నాం అనమాట. సో అప్పుడు మాకు కూడా ఉరవడం స్టార్ట్ అయింది. అది 2008లో.
ఎన్ని బియ్యం బస్తాలు ఖరాబ్ అయినాయో, ఎంత పప్పు కష్టం.
మా అత్తమ్మ అప్పుడు సంవత్సరానికి ఒకసారి మొత్తం బియ్యం, పప్పు, పసుపు, కారం అన్ని సంవత్సరానికి ఒక్కసారి తెప్పించి ఒక రూమ్లో ఫుల్, ఆ రూమ్లో మొత్తం డ్రమ్ములే, అందులో అన్నీ మొత్తం కిరాణా సామాన్ అన్నీ పెట్టుకునేది. అయితే ఆ రోజే అన్నీ ఆ 2-3 రోజుల ముందే బియ్యం వస్తే హాల్లో వేసేసిందంట. తర్వాత ఎందుకో ఫుల్ వర్షం పడ్డదంట. మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి సాత్విక్ వాడి పేరు, హాల్లో పడుకున్నాడంట. పడుకున్న తర్వాత మధ్యరాత్రి ఫుల్ వర్షం వస్తే అత్తమ్మ వైట్ శారీ కట్టుకుని అయ్యో వర్షం వస్తుంది వాడిని ఎందుకు లేపాలి అని చెప్పేసి వెళ్ళి హాల్లో ఆ మూటలన్నీ తీసి, అప్పుడు ఎంత బలంగా ఉండేది తెలుసా మా అత్తమ్మ, 25 కిలోల బ్యాగులు, 50 కిలోల బ్యాగులు ఇట్లా లేపి అక్కడ పెట్టేదన్నమాట. సో వాడిని లేపకుండా హాల్లోకి వస్తుందంట, లైట్ వేస్తే వాళ్ళు వేస్తాడేమో అని హాల్లోకి వస్తుందంట, మూట తీసి లోపలేస్తుందంట, వస్తుందంట, మూట తీసి లోపలేస్తుందంట. వాడు మరి అమ్మమ్మ అని పిలవచ్చు కదా, అమ్మో ఏదో వైట్ శారీ కట్టుకొని అటు ఇటు తిరుగుతుంది, అమ్మో రాత్రి దయ్యం వచ్చిందని చెప్పేసి లేకుండా మొత్తం కప్పుకొని పడుకున్నాడంట. నెక్స్ట్ డే మార్నింగ్ లేస్తే లేగట్లేదంట, ఎందుకంటే వాడికి ఫుల్ జ్వరం వచ్చింది, రాత్రి ఇంట్లో దయ్యం తిరిగింది. అయితే దయ్యమా నీ ముఖం, మా ఇంట్లో వర్షం పడుతుంటే మూటలన్నీ నేను తీసి అక్కడ వేస్తే నువ్వు ఒక్క మాట కూడా లేవలేవంటే, అమ్మమ్మ నువ్వు ఇంకెప్పుడు తెల్ల చీర కట్టుకోక అమ్మమ్మ, నీ తెల్ల చీర వల్లనే అట్లా అయింది, నువ్వు వేరే చీర కట్టుకుంటే నేను లేస్తుండే అని చెప్తే అప్పటి నుండి కూడా మానేసిన కదా. అది కాకుండా మా అత్తమ్మ మా మామయ్యకి క్యాన్సర్ ఉందని చెప్పి శ్రీశైలం వెళ్ళి అదేంటి ఆయుర్వేదిక్ మందులు తెచ్చేదంట. సో రోజు నైట్ అంటే ఆల్టర్నేట్ డేస్ వెళ్ళి తీసుకొచ్చేదంట. నైట్ ఇక్కడ హైదరాబాద్లో బస్ ఎక్కితే శ్రీశైలం మార్నింగ్ దిగేదంట అత్తమ్మ,
పొద్దున 5కి దించేది,
5కి దించేదంట. అయితే ఒకరోజు
అప్పుడు నడిచిపోయేది అందులో అడవిలో.
అత్తమ్మ అప్పుడు కొప్పేసుకునేదా మరి జుట్టు వేసుకునే ఏం వేసుకుంటాడు?
కొప్పే.
కొప్పేసుకునేదా?
అంటే ఇప్పుడు బస్సులో పోతుంటే ఆ కొప్పైనా ఇట్లా లేస్తుంది కదా, నేను షికలాగా వేసుకునేది కదా. ఇంకా మళ్ళా మామయ్య టెన్షన్ పిచ్చి పిచ్చిగా లేచేది. ఒకరోజు ఇట్లాంటిదే వైట్ చీర కట్టుకొని పోయినా అన్నట్టు.
నైట్ బస్ ఎక్కి
ఈడెక్కితే ఆడ పొద్దున 5ంటికి దిగే వరకు ఆ గాడుపుకు అంతా లేచి ఉంటుండే. పక్కా అడవి అది. అసలు నిజానికి అసలు ఎవ్వరు కూడా పోరు. నేను పోతా ఉంటే నా వెనక ఒక ఆయన షూ వేసుకొని టిక్కు టిక్కు వచ్చిండు. ఏందబ్బా ఎవరు ఈయన ఇట్లా వస్తున్నాడు, నేనేమనాలి అన్నది నాకు అర్థం కాలే. సర్లే రాని, నాకేంటి, నాకు దేవుడే ఉన్నాడు అనుకుంటూ పోతూ ఉన్నా. ఆ కొద్ది దూరం పోగానే మాయమైండు. వాడు దయ్యం అనుకున్నాడో ఏమనుకున్నాడో. ఎంత పిలిచినా పలకరు, ఎవ్వరు లేరు. వాడు దయ్యమా నేను దయ్యం అనుకుని మాయమైండా నాకు అర్థం కాలే. ఇక ఇంకా అక్కడ పోయిరు, ప్రతి వారం పోయేది. తర్వాత శ్రీశైలం అన్న నేను మా తమ్ముడు ముగ్గురు పోయినప్పుడు ఆ రోడ్లో చూస్తే, అత్తమ్మ నువ్వు ఎట్లా పోయినావు అత్తమ్మ, ఎట్లా పోయినావు అక్క, నీకు భయం కాలేదా అని అడిగిండ్రు.
ఇప్పటికి కూడా అట్లనే ఉందమ్మా అడవిలాగా కదా శ్రీశైలం.
భయమే ఏ చాలా మారింది శ్రీశైలం. మనం పోయినప్పుడు చూసినా కదా, అసలు ఆ రోడ్డుకు రోడే లేకుండే, అన్ని ఇండ్లు లేకుండే. అక్కడ పోయి
అసలు ఎవరిస్తుండే మందు నీకు అప్పుడు?
కోడరాజు అని ఒక ఆయన ఉండే, అందరికి ఇస్తాడంట, చాలామంది వద్దురు.
అవునా? మరి తగ్గిందా?
ఏ తగ్గలే, వేస్ట్. నెయ్యిల్నే తినాలి, నెయ్యిల్నే మందు వేసుకోవాలి, నెయ్యిల్నే తాగాలి, నెయ్యే తాగాలి, నెయ్యిల్నే కూరలు వండాలి. అది వేసినాక ఇంకా కొంచెం డల్ అయ్యిండు కానీ ఏం కాలే. ఆయన మన అదృష్టం బాగుండాలి. ఏదో
అసలు మామయ్యకి వచ్చింది ఏం క్యాన్సర్ అత్తమ్మ?
బోన్ క్యాన్సర్ అంట, బొక్కల మూలుగా పెరిగేది, పెరగనీయకుండా వచ్చిందంట. దానివల్ల
అసలు అప్పుడు అంటే నాకు అత్తమ్మ ఏం చెప్పలేదు కానీ రాజేష్ చెప్పాడనమాట. సో రాజేష్ ఏమో జస్ట్ 9th అయిపోయి 10th ఆ స్టేజ్లో ఉన్నప్పుడు
లాస్ట్ రాసిండు అంతే,
అప్పుడు వాళ్ళ డాడీకి క్యాన్సర్ అని తెలిసి 6 months ఉన్నాడు, 1 year ఉన్నాడు మామయ్య.
1 year.
అప్పుడు ఎవ్వరికి చెప్పలేదంట. వీళ్ళందరూ చిన్న పిల్లలు, డాక్టర్ అత్తమ్మనే పిలిచి చెప్పాడంట, చూడు ఇట్లా మీ హస్బెండ్ ఇంకెక్కువ రోజులు బతకడు, నువ్వే చూసుకోవాలి, కానీ ధైర్యంగా ఉండాలి, డెఫినెట్గా ఆయన బతకడు అని చెప్తే ఒక వైఫ్కి ఎట్లుంటుంది కదండి ఆ రోజుల్లో, ఎట్లా తట్టుకుందో అనిపిస్తుంది నాకు. అప్పటి నుండే నేను అత్తమ్మని జాగ్రత్తగా చూసుకుంటే చాలామంది అంటారు ఎందుకు ఎప్పుడు చూసినా అత్తమ్మ అత్తమ్మ అంటారు అని. తను అప్పుడు ఆ స్టేజ్లో స్ట్రాంగ్ ఉండి పిల్లల్ని చూసుకోకపోతే అసలు ఫ్యామిలీ ఏమవుతుండే? ఇప్పుడు నీ ప్లేస్లో మామయ్య ఉంటే ఇల్లు ఇట్లా ఉండకపోతుండే. ఇప్పుడు హస్బెండ్స్ అంత చూసుకుంటారా అమ్మ?
అందుకే కదా సామెత ఉంది కదా, ఏనుగంత మొగుడు పోయినా ఎలక పిల్లంత తల్లి ఉండాలంట పిల్లలకు.
అంటే చూసుకునే తండ్రులు ఉన్నారు కానీ చాలా కష్టమవుతుంది. అదే తల్లి మేనేజ్ చేసినంత స్ట్రాంగ్గా ఎంతైనా హస్బెండ్స్ కష్టం. అందులో ఇప్పుడు మన ఫ్యామిలీస్ ఏంటంటే మొత్తం నువ్వు ఇంట్లో ఉండి మామయ్యని చూసుకొని చిన్నప్పటి నుండి బిల్డ్ చేసిన తర్వాత సడన్గా వాళ్ళకి అది రాదు. చిన్నప్పటి నుండి పనులు చేసి హెల్ప్ చేసే వాళ్ళకి మళ్ళీ ఏమో కానీ మా మమ్మీకి కూడా హెల్త్ బాగాలేదు last 2 years back. Mummy almost 2 months హాస్పిటల్లో ఉంది. ఇప్పుడు డాడీ ఎట్లా అయిపోయిందంటే అస్సలు కష్టం. హస్బెండ్కి మళ్ళీ బాగాలేకుంటే వైఫ్ చూసుకున్నంత స్ట్రాంగ్గా హస్బెండ్స్ చాలా కష్టం.
ఉండలేరు,
అది నేను అప్పుడు అనుకున్నా.
చేయలేరు మగోళ్ళు.
అందుకే ఇంట్లో వైఫ్ ఎప్పుడు స్ట్రాంగ్ ఉండాలి, మనం ఇంటి ఇల్లాలు ఎప్పుడు హ్యాపీగా ఉంచాలి అని నాకు అనిపిస్తుంది. అందుకే అత్తమ్మ ఏమైనా సరే ఎప్పుడు నాకే సపోర్ట్ చేస్తుంది. రాజేష్నే ఇంకా అంటది కానీ కోడల్ని మంచిగా చూసుకోవాలిరా, వాళ్ళే చూసుకుంటారు అని అత్తమ్మ చెప్తుంది అనమాట. నాకు అది బాగా నచ్చుతుంది. ఊరికే ఇలా కూర్చున్నప్పుడు జస్ట్ సరదాగా మాట్లాడదామని చిన్న వీడియో ఇవి చూపిస్తారండి మీకు. ఇది ఒకటి తెప్పించుకున్నాను నేను, 395 ఇది మీటరు. క్లాత్ అయితే చాలా బాగుందండి. ప్యాంట్ కుట్టించుకోవచ్చు, కానీ లోపల లైనింగ్ వేయాలా అని ఆలోచిస్తున్నా. బ్లౌజ్కి బాగుంటుంది, బాగుండదు, ట్రాన్స్పరెంట్ ఉంది.
ప్యాంటు బాగుండదు.
లైనింగ్ వేస్తే బాగుండొచ్చు, బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, టాప్కి కూడా బాగుంటుంది. ఇది నాకు చాలా నచ్చింది. ఇది కొంచెం ఎక్స్పెన్సివే క్లాత్. ఇది వచ్చేసి 595. మంచి కలంకారీ ప్రింట్ వచ్చేసి టస్సర్ క్లాత్ అయితే సాఫ్ట్ టస్సర్ అనమాట. దీన్ని నేను కార్డ్ సెట్ కుట్టిస్తా, కుట్టించాక మళ్ళీ నేను మీకు రీల్ పెడతా, ఎలాగో వేసుకున్నా చూస్తారు కదా. అండ్ ఇది 300 రూపీస్ మీటరు, 295. ప్యూర్ లెనిన్ మీద మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, బట్ ఇదైతే చాలా బాగుందండి. ఆనియన్ పింక్ నా దగ్గర లేదు అని తీసుకున్నాను. దీనికి వైట్ కలర్ ప్యాంట్ వేస్తే బాగుంటుంది, స్ట్రైట్ ప్యాంట్ కుట్టిస్తే. ఇది 2.5 మీటర్స్ తీసుకున్నాను. ఇది చూడండి, ఇది రా సిల్క్లో మంచి పర్పుల్ కలర్కి గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ వచ్చింది. ఇది టాప్ కుట్టించేసి సిల్వర్ కలర్ దుపట్టా వేస్తే బాగుంటుంది. ఇదేమో మళ్ళీ కాట్ సెట్కి తీసుకున్నాను. నెక్స్ట్ మంత్ నేను 10thకి వారణాసి వెళ్తున్నా, దానికోసం ఈ కాస్ట్యూమ్స్ అనమాట. ఇది చికెన్ కారీ వర్క్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 495. ఇది మళ్ళీ లెనినే, 495 కాస్ట్, 495 అంటే 500 మీటర్. ఇది కూడా కాట్ సెట్ కుట్టిస్తే బాగుంటుంది. ఇవైతే తెప్పించుకున్నాను. కుట్టిన తర్వాత మళ్ళీ నేను ఎలాగో రీల్ పెడతాను, అప్పుడు ఎలాగో మీరు చూస్తూ ఉంటారు కదా. ఇవన్నీ ఓపెన్ చేస్తుంటే అత్తమ్మ వీటికి రియాక్ట్ అవ్వలే, కానీ వైట్ క్లాత్ గురించి మాట్లాడుతూ ఉంటే సరే ఒక చిన్న వీడియో తీద్దాం అత్తమ్మతో చాలా రోజులు అయిందని షార్ట్ అనమాట. బాగుందా వీడియో? నచ్చిందా? మళ్ళీ కలుద్దాం ఎప్పుడైనా. బాయ్.